Hello students, అందరికీ నమస్కారం. Welcome to our channel Biology It's Simple Love YouTube channel and mobile app. Dear students, railway టెక్నీషియన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో మీ అందరికీ తెలిసిందే, అతి త్వరలో అంటే మీన్ అతి దగ్గరగానే ఉన్నాయన్నమాట. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎగ్జామ్స్ ఏవైతే రైల్వే టెక్నీషియన్ ఎగ్జామ్స్ ఉన్నాయో ఎగ్జామ్స్కి మనకు ఉన్నటువంటి సమయం తక్కువ. ఈ టైంలో మనకి స్కోరింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఎక్కువ ఉంది. మరి స్కోరింగ్ అనేసరికి మనకి రైల్వేలో ఈ టెక్నీషియన్స్కి మాత్రమే నలభై మార్కుల జనరల్ సైన్స్ అనేది టెంటేటివ్గా మెన్షన్ చేయడం జరిగింది. అందరూ గుర్తుపెట్టుకోండి, నలభై మార్కులు జనరల్ సైన్స్ అని చెప్పి వాళ్ళు అక్కడ నోటి బులెటిన్లో కూడా, అంటే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ కానీ లేకపోతే నోటిఫికేషన్లో కానీ మనకి ప్యాటర్న్ ఏం చెప్తారంటే టెంటేటివ్ అని చెప్పాడు. వీటిని టెంటేటివ్, టెంటేటివ్ అంటే ఏంది? దాదాపుగా ఒక దాదాపుగా ఇలా ఇవ్వచ్చు, ఈ ప్యాటర్న్లో ఉండొచ్చు అని చెప్పేదే టెంటేటివ్ ప్యాటర్న్ అంటారు. ఇది పెరగొచ్చు లేదా తగ్గొచ్చు, లేదా మ్యాథ్స్ తగ్గొచ్చు, ఇది పెరగొచ్చు, ఏదైనా కానీ సైన్స్కి అయితే ప్రాధాన్యత అనేది ఎక్కువగానే ఉంది. ఇక్కడ నలభై మార్కులనే మీరు స్టిక్ ఆన్ అవ్వద్దు, ఎందుకంటే నలభై కాస్త యాభై అవ్వచ్చు లేదా ముప్పై అవ్వచ్చు, ముప్పై కన్నా తగ్గే పరిస్థితి లేదులేండి, ఓకేనా. సో నలభై కన్నా ఎక్కువైనా ఉండే పరిస్థితి ఉండొచ్చు. మరి ఉన్నటువంటి ఇరవై రోజుల సమయంలో మనం ఓవరాల్గా ఈ నలభై మార్కులు తెచ్చుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సీనియర్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సీనియర్ ఆస్పిరెంట్స్ అంటే బాగా ప్రిపేర్ అయ్యే రివిజన్లు ఉండేవారు ఎవరైతే ఉన్నారో ఇరవై రోజులు కూడా ఏం చేస్తారంటే మీకు ఇంపార్టెంట్ టాపిక్స్ తెలిసే ఉంటాయి కదా ఫిజిక్స్ మీద, కెమిస్ట్రీ మీద. ఈ రోజుకు ఒక టాపిక్, ఇరవై రోజులు ఇరవై టాపిక్లు అనుకో, రోజుకు ఒక టాపిక్ చదవడం, దీని మీద మీరు మాక్ టెస్ట్ రాయడం, మాక్ టెస్ట్లో ఎక్కడైనా తప్పులు వస్తే మళ్ళా మీరు సెల్ఫ్ అనలైజ్ చేసుకోవడమే. సో అనలైజ్ చేసుకొని చదువుకుంటూ వెళ్ళడమే తప్ప ఇంకేమీ లేదు. అండ్ అదేవిధంగా ఫిజిక్స్లో క్యాలిక్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఫిజిక్స్లో క్యాలిక్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో రెగ్యులర్గా మీరు మ్యాథ్స్ ఎలా చేస్తున్నారో అలానే చేయాలన్నమాట. ఖచ్చితంగా అలా చేస్తేనే వర్కౌట్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఉన్నటువంటి ఇరవై రోజుల్లో మీరు పూర్తి స్థాయిలో మళ్ళీ మళ్ళీ చెప్తున్న గుర్తుపెట్టుకోండి, ఉన్నటువంటి ఇరవై రోజుల్లో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు లేకపోతే ఇంకేవే వేరు వేరు పుస్తకాలు ఇప్పుడిప్పుడు కొత్తగా అయితే ఏమీ చదవద్దు, చదివిందే రిపీట్ చేయండి. లేదు సార్ సైన్స్ టచ్ చేయలేదు, మ్యాథ్స్ బావచ్చు, సైన్స్ నేను టచ్ చేయలేదు ఇప్పటిదాకా, లేదా జస్ట్ అలా టచ్ చేసి విడిచిపెట్టేస్తా అన్నా కానీ ఎన్సీఈఆర్టీ చదవ చాలదు మీకు. ఎందుకంటే sixth class N C E R T text book, seventh class N C E R T text book చదివేసరికి టైం అంతా అయిపోతుంది. నువ్వు ఎయిత్ నైన్త్ టెన్త్ చదవాలి కదా, మరి ఇవన్నీ పోతాయి. ఓన్లీ టెన్త్ క్లాస్ ఒకటే చదువుకుని కూర్చుంటానంటే ఇరవై రోజులు కూడా అయిపోద్ది అనమాట. అంటే సమయం అనేది చాలా తక్కువ ఉంది. ఈ టైంలో ఎన్సీఈఆర్టీస్ ఏమీ పట్టుకోవద్దు, ఓకేనా. ఎన్సీఈఆర్టీస్ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఇరవై రోజుల సమయంలో అయితే అసలు పట్టుకోవద్దు. ఒకటి మామూలుగా అయితే చదవాలి, కానీ ఉన్నటువంటి టైం తక్కువ. ఒకవేళ మీ దగ్గర ఏమైనా షార్ట్ నోట్స్లు ఉంటే, షార్ట్ నోట్స్లు అంటే మీరు ఏమైనా ప్రిపేర్ చేసుకున్న నోట్స్లు ఉన్నా, మీరు కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్నటువంటి ఇన్స్టిట్యూట్స్లో టీచర్స్ ఇచ్చినటువంటి నోట్స్, నేను ఇన్స్టిట్యూట్ మెటీరియల్ అనట్లా, టీచర్స్ ఇచ్చినటువంటి కోచింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్స్ ఏమైనా చూస్తే మీకు అవకాశం ఉంటుందేమో, కానీ ఇప్పటికిప్పుడు ఎన్సీఈఆర్టీస్ అనేది చదవద్దు. మరి ఇరవై రోజుల్లో ఇరవై రోజుల్లో ముందే చెప్తున్నా, ఫిజిక్స్ కెమిస్ట్రీ గురించి నేను మాట్లాడుతున్నాను. బయాలజీ నేను ఏం చేయాలో నేను చెప్తాను ఈ వీడియోలో. బయాలజీ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమున్నాయో నేను మాట్లాడతా. ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీకి వచ్చేసరికి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ని రివిజన్ చేయండి. ఇప్పుడు మాక్ టెస్ట్లు ఆన్లైన్లోనే రాయాల్సిన నెసెసిటీ లేదు. మీకు ఏమంటానంటే ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీని మనం వైసిటీ బుక్స్ ఉన్నాయి కదా, ఇంగ్లీష్ మీడియం బుక్స్, ఓకేనా? ఇంగ్లీష్ మీడియం బుక్స్ని సాల్వ్ చేస్తే, క్వశ్చన్స్ సాల్వ్ చేస్తే మనకి ఈజీగా తెలిసిపోతుంది. లేదంటే మీరు తెలుగు మీడియంలో అయితే టెస్ట్ సిరీస్ ఏమైనా ఉంటే కనుక టెస్ట్ సిరీస్ ఫాలో అవ్వండి. ఇక్కడ చూడండి, నేను ఒక మాట చెప్తాను, అంటే చాలామంది దగ్గర విన్నాను కూడా, టెస్ట్ సిరీస్ వేరు వేరు యాప్స్లో రాస్తూ ఉంటారు. టెస్ట్ సిరీస్ అనేవి ఏం చేస్తారంటే అన్ని రకాల ఎగ్జామ్స్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ కలెక్ట్ చేసి అది తీసుకొచ్చేసి అవి టెస్ట్ సిరీస్ కింద మారుస్తారు. అంటే నువ్వు రాస్తే రైల్వేలో రాసేటప్పుడు ఎస్ఐ క్వశ్చన్ రావచ్చు, అందులోకి పీసీ క్వశ్చన్ రావచ్చు, లేదా గ్రూప్ ఫోర్ క్వశ్చన్ రావచ్చు, గ్రూప్ టూ క్వశ్చన్ ఏదైనా రావచ్చు. అర్థమైందా? అయితే అలాంటి ప్రశ్నలు వచ్చేటప్పుడు మార్కులు తగ్గిపోయానో, మార్కులు రావట్లేదో, ఆన్సర్ చేయలేకపోతున్నానని చెప్పి ఎవరు వర్రీ అవ్వద్దు. ఎందుకు వర్రీ అవ్వద్దు అంటే అవన్నీ మిక్స్డ్ క్వశ్చన్స్ అవి, అంటే not from the railway questions. అర్థమైందా? రైల్వే క్వశ్చన్స్ ప్యాటర్న్ కాదు, మిక్స్డ్ క్వశ్చన్స్ ఉంటాయి. అవి తెలుసుకొని చేయండి, డిసప్పాయింట్ అవ్వద్దు అని చెప్తా ఉన్నా. ఓకేనా? మరి అందుకనే మాక్ టెస్టుల బదులుగా మాక్ టెస్టుల బదులుగా మీరు వైసిటీ బుక్ కొనుక్కొని ఆ బుక్లో ఆ క్వశ్చన్స్ సాల్వ్ చేయడం బెటర్. లేదంటే మన యాప్లో ఉన్నాయి, ఓకేనా? మన యాప్లో నేను పెట్టడం జరిగింది. అంటే బయాలజీ మెటీరియల్ ఎవరైతే కొంటారో, ఓకేనా, బయాలజీ మెటీరియల్ ఎవరైతే కొంటారో ఆ కొన్న వాళ్ళకి నేను బయాలజీ పీడిఎఫ్ అనగా, ఓకేనా, ఇది ఆన్లైన్ పీడిఎఫ్, దాంతోపాటుగా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా టెక్స్ట్ బుక్లు పెట్టాను యాప్లో. అదేవిధంగా ఈ వైసీటీకి సంబంధించినటువంటి ఏవైతే ఈ క్వశ్చన్స్ ఉన్నాయో, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉన్నాయో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి దాకా, ఓకేనా, ఏ ఏ సబ్జెక్టులు పెట్టా, physics, chemistry, biology, environmental science, history, economy, geography, polity, అన్ని సబ్జెక్టులు కూడా మీకు పీడిఎఫ్ రూపంలో యాప్లో మీరు చదువుకోవడం, జిరాక్స్ తీసుకోవడం అవ్వదు. అన్ని సబ్జెక్టులు కూడా మన యాప్లో పెట్టడం జరిగింది. ఈ పీడిఎఫ్ బయాలజీ హండ్రెడ్ రూపీస్ పెట్టాం కదమ్మా, ఈ హండ్రెడ్ రూపీస్ పీడిఎఫ్ తీసుకునే తీసుకుంటే కనుక ఇవన్నీ అందులో ఉంటాయన్నమాట. ఓకేనా? రైట్. సరే, మరి ఫిజిక్స్ కెమిస్ట్రీలో ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రమే చేయాలి. అంటే ఈ టైంలో నా అంటే నా యొక్క ఎక్స్పీరియన్స్ ఏం చెప్తానంటే మీకు రివిజన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి రివిజన్ చేసేదానికి మీకు టైం చాలకపోయినా, రివిజన్ చేసేదానికి మీకు సరిగా స్ట్రాటజీస్ లేకపోయినా, మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ చూడండి. దాదాపుగా ఆ బుక్లో అయితే కనుక ఒక పన్నెండు వందల ప్లస్ ఉంటాయి అన్నమాట ఫిజిక్స్ కెమిస్ట్రీ క్వశ్చన్స్. అర్థమైందా? సో పన్నెండు వందల ప్లస్ ఈ క్వశ్చన్లు చూసుకుంటే మోస్ట్లీ రిపీట్ అవుతున్నాయి. ప్రెసెంట్ ఎక్కువ క్వశ్చన్స్ రిపీట్ అవుతూ ఉన్నాయి. మరి గ్రేడ్ త్రీ ఎగ్జామ్ అవ్వకముందు రిపీట్ అవుతుందని ఎలా చెప్తారు సార్ అంటే, పాత పేపర్లు ఒకసారి గమనిస్తే నేను దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి అంటే ఇప్పటిదాకా రీసెంట్గా జరిగినటువంటి పరీక్షల దాకా దాదాపుగా ఒక రెండు వేల రెండు వందల యాభై క్వశ్చన్స్ పైగా ప్రాక్టీస్ చేశాను, సాల్వ్ చేశాను నేను కూడా. అంటే మీన్ అందులో ఈవెన్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా, అంటే అందులో ఏమున్నాయి, ఏంటి రిపీట్ అవుతున్నాయి లేదా, ఏ లెసన్ చేస్తున్నాడు, నాకు ఒక అవగాహన రావడం కోసం నేను కంప్లీట్గా అవన్నీ చూడడం జరిగింది. అంటే రైల్వే గ్రూప్ డి నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ ఉంది కదా, దానికోసం కంప్లీట్ స్ట్రాటజీస్, ఏ లెసన్ నుంచి ఎన్ని క్వశ్చన్లు వస్తున్నాయి, what is what అన్నీ కూడా తెలుసుకుని మీకు చెప్పొచ్చు అనే ఉద్దేశంతో రివిజన్ చేస్తే, ప్రాక్టీస్ చేస్తే అందులో నేను తెలుసుకునేటువంటి ఎక్కువ రిపీట్ అవుతూ ఉన్నాయన్నమాట. కానీ బయాలజీ క్వశ్చన్ తక్కువ రిపీట్ అవుతున్నాయి, ఫిజిక్స్ కెమిస్ట్రీ అయితే ఎక్కువ రిపీట్ అవుతూ ఉన్నాయన్నమాట. సో కాబట్టి ఇరవై రోజుల్లో మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూస్తే బెటర్ అని నా ఒపీనియన్. ఇప్పుడు కొత్తగా ఏమీ చదవద్దు, అర్థమైందా? కొత్తగా ఏమీ చదవద్దు, కొత్త వాళ్ళు కూడా ఏం చదవద్దు, ఇప్పుడు టైం అయితే లేదు ఎక్కడ, only regarding biology physics sorry physics chemistry. మరి బయాలజీలో top two hundred top twenty topics ఉన్నాయండి. టాప్ ట్వంటీ టాపిక్స్ అంటే మనకి ఖచ్చితంగా ఎగ్జామ్ హాల్లో నేను పాఠాలు అంటలే, ఇరవై లెసన్లు అనట్లేదు, ఇరవై టాపిక్లు అంటున్నా, అంటే సబ్ టాపిక్స్ అనమాట. ఆ ఇరవై సబ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఇరవై సబ్ టాపిక్స్ని మీరు ఒకసారి ఆ చూస్తే మోస్ట్లీ ఎందుకో ఆ క్వశ్చన్స్ స్ట్రైక్ అవ్వచ్చేమో, రావచ్చేమో అని చెప్పి నాకైతే అనిపిస్తూ ఉంది. సో అందులో భాగంగానే మీకైతే కనుక ఇప్పుడు ఆ టాపిక్స్ టాప్ ట్వంటీ టాపిక్స్ మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తా, ఓకేనా? సో జాగ్రత్తగా ఉన్న టాప్ ట్వంటీ టాపిక్స్ ఏంటనేది, ఓకేనా? ఆ టాప్ ట్వంటీ టాపిక్స్ ఏంటో చూడండి, నేను చెప్తా ఒక్కొక్కటి. ఎస్, టాప్ ట్వంటీ టాపిక్స్లో భాగంగా మనం ఏమేం ఫోకస్ చేయాలి సార్ అంటే కనుక ఫస్ట్ టాపిక్, ఓకేనా? ఫస్ట్ టాపిక్ బాటనీ దగ్గర నుంచి మనం తీసుకుందాం. ఫస్ట్ టాపిక్ బాటనీ నుంచి మనం మాట్లాడదామండి. సో ఇందులో మనకి కిరణజన్య సంయోగ క్రియ, ఓకేనా? మొదటిగా టాపిక్ తీసుకుంటే కిరణజన్య సంయోగ క్రియ అనే టాపిక్ అండి, ఓకేనా? ఇరవై టాపిక్లు నేను ఒక్కొక్కటి చెప్తాను, ఓకేనా? సో ఫస్ట్ వన్ వచ్చేసరికి కిరణజన్య సంయోగ క్రియ. కిరణజన్య సంయోగ క్రియ అంటే ఫోటోసింథసిస్ కదా, ఓకేనా? సో ఫోటోసింథసిస్ అనే టాపిక్ ఒకటి. అండ్ తర్వాత తర్వాత టాపిక్ వచ్చేసరికి ప్లాంటేకి సంబంధించినటువంటి అంశాలు చదువుకోవాలి, ఓకేనా? టాప్ ట్వంటీ టాపిక్స్ చూడండి బయాలజీలో, ఓకేనా? ఫస్ట్ వన్ ఏంటంటే కిరణజన్య సంయోగ క్రియ, ఓకేనా? గుర్తుపెట్టుకోండి అమ్మా, కిరణజన్య సంయోగ క్రియ, దీన్నే ఫోటోసింథసిస్ అంటాం. సెకండ్ వచ్చేసరికి ప్లాంటే, ఓకేనా? ప్లాంటే వర్గం గురించి మనం చదువుకోవాలి. మూడోది వచ్చేసరికి ప్రోటోజోవా గురించి చదువుకోవాలి. అంటే నేను ఇక్కడ లెసన్స్ కాదు నేను చెప్పేది, మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్, అంటే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ సాల్వ్ చేసిన తర్వాత ఎక్కువగా రిపీటెడ్ వస్తూ ఉన్నాం అనమాట ఇవన్నీ కూడా. ప్రోటోజోవా, అనిలిడా, ఆర్థ్రోపోడా, ఓకేనా? ఈ టాపిక్. తర్వాత మొనిరా గురించి చదువుకోవాలి. మొనిరా గురించి అయితే మెటీరియల్లో నీట్గా రాయడం జరిగింది, ఓకేనా? మొనిరా గురించి చాలా ఎక్స్ట్రాడినరీగా నేను నోట్స్ రాయడం జరిగింది మొనిరా. తర్వాత కణం గురించి చదువుకునేటప్పుడు మీరు కేంద్రకం గురించి బాగా ఫోకస్ చేయండి. మొన్న మైటోకాండ్రియా గురించి అడగడం జరిగింది. సో ఈసారి మనకి రైబోజోముల మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. తర్వాత వైరస్ వ్యాధులు, వైరస్కి సంబంధించిన వ్యాధులు అన్నీ ఉంటాయి, కానీ మీరు ఏం చేయాలంటే వైరస్కి సంబంధించిన వ్యాధుల్ని బాగా ఫోకస్ చేయాలి. అర్థమైందా? వైరస్ వ్యాధులు. తర్వాత కాలేయం, కాలేయం అంటే ఏంటి? లివర్, ఓకేనా? లివర్కి సంబంధించి, అదేవిధంగా క్లోమం అంటే ప్యాంక్రియాస్, ఓకేనా? క్లోమం, దీనికి సంబంధించినటువంటి టాపిక్స్ బాగా చదవాలి. అంటే మీ దగ్గర బుక్స్ ఉంటే ఓకే, లేదంటే నా మెటీరియల్ ఉంది, నా మెటీరియల్ మొత్తం అన్ని టాపిక్స్ కవర్ అయినాయి. అర్థమైందా? తర్వాత శ్వాసక్రియ పాఠానికి వచ్చేసరికి అవాయు శ్వాసక్రియ అంటే ఎనరోబిక్ రెస్పిరేషన్ గురించి మీరు ఫోకస్ చేయాలండి. తర్వాత ఈ మొక్కల్లో ఉన్నటువంటి శ్వాసక్రియ అంటే స్టొమాటా అంటే పత్రరంధ్రం ఉంటుంది కదా, పత్రరంధ్రంలో ఎలా జరుగుతుంది, పత్రరంధ్రం ఏంటి దానికి సంబంధించి. అండ్ తర్వాత రక్తం గడ్డకట్టడం, ఒక బ్లడ్ క్లాటింగ్ అంటే రక్తం అనేది ఎలా గడ్డకడుతుంది, అందులో ఏ ఎంజైమ్లు ఇన్వాల్వ్ అవుతాయి ఏంటి అని చెప్పి మీరు చదువుకోవాల్సి ఉంటుంది బ్లడ్ క్లాటింగ్ సంబంధించి. అండ్ తర్వాత పదకొండో టాపిక్ వచ్చేసరికి పదకొండో టాపిక్లో ఆర్బీసీ గురించి చదువుకుంటారు. ఆర్బీసీ గురించి అదేవిధంగా వేరు వేరు రక్తనాళాలు అంటే వివిధ రక్తనాళాలు, బ్లడ్ వెజల్స్, దమన అంటే ఏంటి, సిర అంటే ఏంటి, అతిపెద్ద దమన ఏది, అతి చిన్న దమన ఏది, ఇలాంటి అంశాలు అనమాట. అండ్ తర్వాత పన్నెండో దానికి వచ్చేసరికి నెఫ్రాన్, ఒక నెఫ్రాన్ అంటే ఏంటి, అదేవిధంగా నెఫ్రాన్ యొక్క నిర్మాణం ఏంటి, అదేవిధంగా డయాలసిస్, ఓకేనా, డయాలసిస్ అనేది ఎలా చేస్తారు ఏంటని చెప్పి దాని మీద మనం ఫోకస్ చేయాలి. తర్వాత కేంద్ర నాడీ వ్యవస్థ, ఓకేనా, తర్వాత కేంద్ర నాడీ వ్యవస్థ, ఓకేనా, కేంద్ర నాడీ వ్యవస్థ అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్, మెదడు గురించి, స్పైనల్ కార్డు, దాని నుంచి ఏ భాగంలో మెదడులో ఏ భాగం ఏం చేస్తే what is what అని మనం చదువుకోవాలి. తర్వాత పద్నాలుగో టాపిక్ వచ్చేసరికి మొక్కలు మరియు మొక్కలు మరియు మానవులలో ప్రత్యుత్పత్తి వ్యవస్థ, చాలా చాలా ఇంపార్టెంట్. దాదాపుగా రెండు వందలకు పైగా క్వశ్చన్స్ అడిగారు దీని నుంచి, అర్థమైందా? మొక్కలు మరియు మానవులకు సంబంధించిన ప్రత్యుత్పత్తి వ్యవస్థ. అండ్ తర్వాత మనం చదువుకోవాల్సింది ఏంటంటే థైరాయిడ్ గ్రంథి గురించి చదువుకోవాలి, ఓకేనా. థైరాయిడ్ గ్రంథి గురించి, అదేవిధంగా అధివృక్క గ్రంథి, వీటి మీద ఫోకస్ చేయాలి, అర్థమైందా? అధివృక్క గ్రంథి అంటే ఏంటి? ఎడ్రినల్ గ్లాండ్ అని చెప్పి అంటారు. తర్వాత పదహారు టాపిక్ వచ్చేసరికి ఎముకల సంఖ్య, మన శరీరంలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య మీద క్వశ్చన్స్ తక్కువ, కానీ ఒకసారి చూడండి ఈ టాపిక్, ఓకేనా. తర్వాత ఆ గ్రెగర్ మెండల్, గ్రెగర్ మెండల్ చేసినటువంటి పరిశోధనలు అంటే జెనెటిక్స్, హెరిడిటీ సంబంధించినటువంటి పాఠంలో ఉన్నటువంటి అంశాలు మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత పద్దెనిమిదోకి వచ్చేసరికి వివిధ టీకాలు అంటే వేరు వేరు వ్యాక్సిన్స్, ఏ వ్యాధికి ఏ టీకా వేస్తారు, ఏంది, what is what అని పద్దెనిమిదో టాపిక్లో మీరు చదవాలి. అండ్ పంతొమ్మిదో టాపిక్ వచ్చేసరికి వివిధ నాళాలు, ఓకేనా. వివిధ నాళాలు, నాళాలు అంటే బ్లడ్ వెజల్స్ అంటారు. అంటే శరీరంలో చెవిలో నుంచి గొంతులోకి ఓపెన్ అయ్యే నాళం ఏది, కాలేయం నుంచి క్లోమలోకి ఓపెన్ అయ్యే, లివర్ నుంచి ప్యాంక్రియాస్లోకి ఓపెన్ అయ్యే నాళం ఏది, అండ్ అదే పెద్ద ప్రేగు ఎందులోకి ఓపెన్ అవుతుంది, చిన్న ప్రేగు ఎందులోకి ఓపెన్ అవుతుంది, ఇలాంటి అంశాలు అనమాట. మరి ఇరవయో టాపిక్ వచ్చేసరికి వ్యాధులు ప్రభావిత భాగాలు, ఓకేనా. వ్యాధులు ప్రభావిత భాగాలు. ప్రభావిత భాగాలు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ వస్తే ఏ భాగానికి ఎఫెక్ట్ అవుద్ది, అదేవిధంగా జలుబు వచ్చినప్పుడు ఏ భాగం ఎఫెక్ట్ అవుద్ది, టైఫాయిడ్ వచ్చినప్పుడు ఏ భాగం ఎఫెక్ట్ అవుద్ది, ఇలా ప్రతి టాపిక్ని కూడా ఏంటంటే ఎఫెక్టెడ్ ఆర్గాన్స్తో లింక్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ టాపిక్ని అంటే మీన్ ప్రభావిత భాగాలు. ఇక్కడ చూడండి, బయాలజీలో పాఠాలు అంటే చాలా పదిహేను పాఠాలు ఉన్నాయి. పాఠం మొత్తం చదవడం కాదు, ఉన్నదే మనకి ఇరవై రోజుల టైం ఉంది కాబట్టి ఇరవై రోజుల టైంలో ఫస్ట్ ఇరవై టాపిక్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకేమైనా బయాలజీ మీకు టైం ఉంటే చదువుకోండి. ఎందుకంటే ఇక్కడ రిపీటెడ్గా అదేవిధంగా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా అర్థమైందా. రిపీటెడ్గా ఇవేదో నేను ఊరికే రాసిన కాదు, పాత పేపర్లన్నీ రివిజన్ చేసుకున్న తర్వాత అందులో నుంచి నేను గమనించి చెప్పినటువంటి టాపిక్స్ కాబట్టి ఈ ఇరవై టాపిక్ల మీద మనకు పూర్తిగా అవగాహన ఉండాలి. ఈ గ్రేడ్ త్రీ టెక్నీషియన్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇప్పటికిప్పుడు ఎన్సీఈఆర్టీలు చదువుకుంటూ అంటే కుదరదు, అర్థమైందా. మరి ఇరవై టాపిక్లకు సంబంధించిన నోట్స్ కానీ లేకపోతే కంప్లీట్ బయాలజీ గ్రేడ్ త్రీ బయాలజీకి సంబంధించింది కానీ మన దగ్గర ఈపీడిఎఫ్ ఉందండి. ఈపీడిఎఫ్ అని ఉంది. ఈ ఈపీడిఎఫ్ మనకి hundred rupees three months duration ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఓకేనా, hundred rupees three months duration ఇస్తూ ఉన్నాము ఈపీడిఎఫ్ అనేది. ఇది కంప్లీట్గా మీకు సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి కంప్లీట్ ఎన్సీఈఆర్టీ కంటెంట్ అనమాట. ఏపీ పోలీస్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా చూసుకోవచ్చు. ఓకేనా, సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి కంటెంట్ ఒకసారి తీసుకుంటే మూడు నెలల్లో ఇంకా కొత్త కొత్త టాపిక్స్ యాడ్ చేస్తూ ఉంటా, యాడ్ చేసి మీరు చదివేసుకోవచ్చు యాప్లో అనమాట. అర్థమైందా? సో మీకు కాబట్టి జిరాక్స్ తీసుకోవడం అయితే అవ్వదు. ఈపీడిఎఫ్ హండ్రెడ్ రూపీస్ బయాలజీ. సో మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్లో ఈపీడిఎఫ్ అని చెప్పి ఉంటుంది, అక్కడ బయాలజీ ఉంటుంది. అదేవిధంగా మీకు పూర్తిగా ఫిజిక్స్, అదేవిధంగా కెమిస్ట్రీ, అదేవిధంగా జీకే మొత్తం కావాలంటే కనుక ఇవి కూడా ఇది హండ్రెడ్ రూపీస్ ఉంది, ఇది హండ్రెడ్ ఉంది, ఇది హండ్రెడ్ ఉంది. అర్థమైందా? సో ఈ మూడు కావాలంటే కనుక మీకు పూర్తి స్థాయిలో మీకు మన యాప్లో లింక్డ్ కోర్స్ అని చెప్పి కనిపిస్తుంది. యాప్ ఓపెన్ చేయగానే లింక్డ్ కోర్స్ అని కనిపిస్తుంది అనమాట. అంటే కొన్ని బాక్సెస్లో కనిపిస్తుంది లింక్డ్ కోర్స్ అనే దగ్గర ఇవి ఉంటాయి అన్నమాట. ఓకేనా? అలా కాకుండా ఈ పీడిఎఫ్ అనే దగ్గర మనకి ఇవి కనపడతా ఉంటాయి. ఈ పీడిఎఫ్ హండ్రెడ్ రూపీస్. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా, నేను రెండు వందల శాతం కనీసం నేను చెప్తున్నా, వందకు వెయ్యి శాతం చెప్తున్నాను, బయాలజీ పీడిఎఫ్ ఏదైతే నేను రాశానో ఆ పీడిఎఫ్లో నుంచి ఇప్పటిదాకా జరిగిన పరీక్షల్లో క్వశ్చన్ అయితే మిస్ అవ్వలేదు, వెరీ షూర్. ఓకేనా? మిస్సలేనియస్ ఇస్తే ఏమో కానీ కంటెంట్లో నుంచి ఇస్తే ఒక్కటి కూడా మిస్ కాదు. నేను అది మీకు డ్యామ్ షూర్గా చెప్తాను, అర్థమైంది? ఎందుకంటే చాలా కాల్స్ వచ్చినాయి, ఏఎల్పి పరీక్ష రాసిన వాళ్ళు కూడా కాల్స్ వచ్చినాయి అన్నమాట, మెటీరియల్ నుంచి మంచి క్వశ్చన్స్ వచ్చినాయి సార్ అని చెప్పి. సో అంత కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నాను, నేనే ఓన్గా రాసినట్టు మెటీరియల్ అది, ఎక్కడ కాపీ కాదు, నేను ఓన్గా రాసింది. అందులో నేను తెలంగాణ గురుకుల కోసం రాసినటువంటి బుక్ ఒకటి ఉందన్నమాట. ఆ బుక్లో కొన్ని డేటా ఇంపార్టెంట్ కాబట్టి ఆ పేజెస్ని దీనికి యాడ్ చేశాను అంతే. అర్థమైందమ్మా? ఓకేనా? Right. Thanks for watching this video. Thank you very much. Have a nice day. All the best.